Welcome back. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నటుడు అల్లు అర్జున్ వెంటనే క్షమాపణలు చెప్పాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. తన ఇమేజ్ దెబ్బతీశారంటూ సీఎం వ్యాఖ్యలపై ఎదురుదాడిగా అల్లు అర్జున్ మాట్లాడడం సరికాదన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించేందుకు లీగల్ టీం ఒప్పుకోవడం లేదని అల్లు అర్జున్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఇక నుంచి తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
ముఖ్యమంత్రి గారు అవమానపరిచినట్టు, ముఖ్యమంత్రి గారు సభానాయకుడిగా ప్రకటన పోలీస్ ఆఫీసర్ సిక్స్ సెవెన్ ఇచ్చితే వెంటనే అల్లు అర్జున్ గారు క్షమాపణ చెప్పాలి, ముఖ్యమంత్రి గారికి క్షమాపణ, ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. ఈ ప్రభుత్వం ఎప్పుడు కక్ష కట్టదు. సినిమా ఇండస్ట్రీ ప్రోత్సహించాలనే నేను సినిమా ఆటోమేటిక్ మినిస్టర్గా బెనిఫిట్ షోతో పాటు సినిమా రేట్లు, బడ్జెట్ సినిమా అంటే రేట్లు పెంచినాం. అన్ని విధాలా అన్ని వర్గాల వారికి కేసీఆర్ లాగా కాదు, ఎవరు వచ్చినా ఎమ్మడే సంతకాలు పెడుతుంది మినిస్టర్లు. అలాంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్ మీద నిన్న పేపర్ స్క్రిప్ట్ రాసుకొని ఆ విధంగా ముఖ్యమంత్రి మాట్లాడిన దాని మీద ఎదురు మాట్లాడడం తప్పు కాదు. ఉల్టా క్షమాపణ చెప్పి ఇక ముందు ఇలాంటివి జరగవు, ఓపెన్ టాప్ జీపులలో పోము మేము.